ఏందిరా ఈ టోపీ ఏ కాలాన ఏ సమయంలో నాకు ఇచ్చినావు? ఈ టోపీతోని దరిద్రం కూడింది. ఏందిరా ఇదేనారా? నా పైసలు ఎప్పుడు ఇస్తావురా నువ్వు?
టోపా దిక్కుమాలిన టోపా? ఆ టోపీ చేయబట్టి నాకు లక్షలు లక్షలు దొరికినాయి. ఆ టోపీని పట్టుకొని నువ్వు దిక్కుమాలిన టోపీ అంటున్నావా?
మరి
ఆ టోపీ అయినా కాని నాకు రూపాయలు లేదు, 2 రూపాయలు లేదు, ఏది వస్తలేదు. నీ చేయబట్టి నేను లాస్ అయిపోయినా ఇప్పటికి.
ఏ సమయాన్ని ఇచ్చినావురా నాకు? ఇగో ఒక్క రూపాయి లాభం అయితే లేదు. నీ టోపీ దరిద్రం టోపీ నాకు అప్పచెప్పినావు. బస్ స్టాండ్లో 100 రూపాయలు పెడితే నాకు ఈ టోపీ దొరుకుతుంది కదరా. నీ సంగతి ఏందో, నువ్వు పైసలు ఇస్తావయ్యో తెలియదు. పెద్ద మనిషి దగ్గరికి ఇవి పోయినాక నీ లెక్క పోదాంపా.
పా పా పోదాం పా.
పెద్ద మనిషి గాడున్నాడు పా. అరే నాకు అయితే కానీ నా పైసలు ఇరా, నీ టోపీ నీకు ఇస్తా, నా పైసలు నాకు.
పైసలు పైసలా పైసలా
పెద్ద మనిషి దగ్గర పోదాంపా.
ఏమో ఎటా వచ్చిర్రు పటాపటీలి టైం కాని టైం భలే వచ్చిర్రేమో, ఏంది జోడి జోడి?
నాకు ఈ పైసలు ఇవ్వాలి సార్.
అవునా?
సార్, నాది లక్ష్యం గల టోపీ తీసుకొని పైసలు ఇవ్వంటే ఎక్కడి నుంచి ఇవ్వాలి సార్?
ఈ టోపు ముచ్చటైందా? పంచాయతీ భలే ఉన్నది, అప్పిచ్చినావా ఆయనకు?
సార్.
నా
కూసోర్రి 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 మాదాలు.
సారు ఆ చెట్టుకు దండ పెట్టినప్పుడు ఈ టోపీ నెత్తిలో ఉన్నదిరా
ఏమో నాకు తెలియదు, ఉన్నదో లేదో నాకేమరిక.
అవునా? మీ పంచాయతీ భలే ఉన్నదేమా? ఈ టోపీలో గంతగానం మాత్యం ఉన్నదా? ఏమో లచ్చిన టోపీ లచ్చిన టోపీ అంటారేంది?
సార్. ఈ టోపీ పెట్టుకున్న కాంచేలే నాకు దరిద్రం కూడింది సార్. సార్ వీడేదో చెట్టుకు మొక్కిండాట, వీడేదో చెట్టుకు మొక్కిండాట. ఆ చెట్టు మొక్కిన కాంచెలు దీనికి లక్ష్యం వచ్చిందట. వీడు చెట్టుకు మొక్కినప్పుడు ఆ టోపీ ఉన్నదో లేదో నాకు తెలియదు. ఇదే సార్ ఈ టోపీ గురించి లేనిపోయి అని చెప్పిండు. ఇప్పుడు నాకేం తెలియదు అని అంటాడు. ఏం చేయాలా సార్?
ఇదేం పంచాయతీవా? గీ టోపీ ఏంది, ఈ కథ ఏంది? సులేమాన్ ఏందిరా టోపీ గురించి చెప్పు, ఏంది కథ?
ఏం చెప్పమంటారు సార్? నా లక్ష్యం గల టోపీ ఆయన నెత్తి మీద పెట్టుకున్నాయి. అదేదో ఆయననే చెప్పమను సార్, నన్ను కోసం వచ్చుకుంటాడు.
ఇదెక్కడ దిక్కు వల్ల పంచాయతీయా? ఈ టోపీ ఏంది, ఆ చెట్టు ఏంది? ఏందా చెప్పు, నువ్వన్నా చెప్పు సురేషు, విషయం ఏందో చెప్పు, జరిగింది ఏంది?
చెప్తా సార్, చెప్పకుండా ఉంటానా? ఒకరోజు పొద్దు పొద్దున్నే మా ఇంటి ముందు అరుగు మీద కూకుండా ఉన్నా. ఈ దరిద్రపోడు ఇదే టోపీ పెట్టుకొని దాపురించిండు. అవునారా?
ఏ ఏం మాట్లాడుతున్నావా? అటుకనే తీసుకున్నావా నా టోపీ?
ఈ దిక్కుల టోపీ పాడుగాను, ఇది పెట్టుకున్న కాంచెలే నాకు దరిద్రం కూడింది సార్.
మీ టోపీ ముచ్చట కాలవడా, అసలు ముచ్చట ఏందో చెప్పా.
చెప్తా. వీడు పొద్దు పొద్దుగా వచ్చిండు కదా సార్, వీని జేబుల ఉబ్బుండి కట్టలు కట్టలు పైసలు కనబడ్డాయి సార్.
అయితే ఏంది ఉప్పు ఉప్పు కనిపిస్తే ఏంది? నా లక్ష్యం గల టోపీ నీ నెత్తి మీద పెట్టుకొని ఉన్నావు. అప్పటి నుంచి నా దళితురం కూడా ఆ టోపీ వేన కానుంచాలి.
ఈతాకేసి తాటా దొబ్బినావు నువ్వు.
దొబ్బిందేంద్రా నీ దగ్గర? నా సెల్ ఫోన్ అటుగానే వచ్చిందారా దిక్కుమాలోడా?
ఏ ఎవరు అంటున్నావా దిక్కుమాలోడా అని? 16,000 ఉత్తగానే ఇచ్చినావా? నా టోపీ తీసుకోలేదా?
టోపీ తీసుకుని 16,000 ఎందుకు ఇచ్చినావా ఆయనకు?
సార్ ఈయన జేబులో ఉబ్బు ఉబ్బుంటే కదా 6,000 రూపాయలు ఉన్నాయి. వీడు ఒక బతిలాడు బతిలాడాడు సార్, కొత్త సెల్ ఫోన్ కొనుక్కుంటానని. కాళ్ళు ఎలా పడ్డాడు వాళ్ళు లేదురా.
ఏమైందా? పైసలు ఇయ్య 16,000 అట. సెల్ ఫోన్ కొనుక్కున్నావు, మంచిగా ఎంజాయ్ చేస్తాను. ఆయన డబ్బులు అయినా పడే వారం రోజులకి ఇస్తానని ఇయ్యవా? ఇచ్చాయి.
నేను అయ్యానా అయ్యా, డబ్బులు మొత్తానికే అయ్యా. నా టోపీ తీసుకున్నా నన్ను నాశనం చేసిండు.
ఈ టోపీలో ఏందా? ఈ టోపీ సంగతి ఏంది, ఆ పైసల సంగతి ఏంది, అసలు ముచ్చటేందో చెప్పు.
అదే చెప్తున్నా సార్, ఆ రోజు ఉబ్బు జేబులో పైసలు ఉండే 6,000 రూపాయలు ఉంటే ఆ పైసలు మొక్కుతాండు, ఈ టోపీని మొక్కుతాండు సార్. ఇక నేను చూసి నమ్మిన.
టోపీకి మొక్కితే నువ్వెందుకు నమ్మినావు? ఆయనకు డబ్బులు ఎందుకు ఇచ్చినావు?
ఆ రోజు వాడు చెట్టును మొక్కిండు, ఈ టోపీని మొక్కిండు. ఆ పైసలు ఉన్నప్పుడు కూడా ఆ టోపీని మొక్కుతాండు. ఆ చెట్టుకు ఈ పైసలకు ఏదో లింక్ ఉన్నది, ఈ టోపీలేమో మహత్యం ఉన్నదని నేను నమ్మిన సార్.
అదే సార్, ఆ చెట్టు మాత్రమో ఆ టోపీ మాత్రమో ఆ 3 రోజులల్లా ఈ టోపీ నా నెత్తి మీద ఉన్నప్పుడు బొచ్చడి పైసలు దొరికినాయి సార్.
నీకు డబ్బులు దొరికినాయి అంటున్నావు కదా, ఆ చెట్టుకు మొక్కిన 3 రోజులలో నీకు డబ్బులు దొరికినాయి నిజమేనా?
నిజమే సార్,
అచ్చా, ఆ 3 రోజులలో నీ నెత్తి మీద టోపీ ఉండే నిజమేనా?
నిజమే సార్,
ఇదేం కదరా నాయన, నువ్వు ఆ చెట్టుకు ఎట్లా మొక్కినావో చూపిస్తావా?
చూపిస్తా సార్.
ఈ పోల్ దగ్గర నిల్చుండి మొక్కు, అది చెట్టు అనుకో ఒకసారి.
సరే సార్.
నడువురా, ఆనాడు ఎట్లా మొక్కినావో మళ్ళీ చూపిత్తూపా.
ఏమని మొక్కినావో ఆ రోజు చెప్పవా?
ఆ రోజు నువ్వు ఎట్లా మొక్కినావో అట్లనే మొక్కి చూపిరా.
తండ్రి పొంగ పొంగ 1,00,000 రూపాయలు దొరకాలి నాకు. తండ్రి పొంగ పొంగ 1,00,000 రూపాయలు దొరకాలి నాకు. తండ్రి కాలు.
మరి ఆ రోజు నువ్వు మొక్కినప్పుడు టోపీనా నీ నెత్తి మీద? ఈ రోజు ఏమి పెట్టుకోలే కదా నువ్వు?
ఏమ్మా సార్, నాకు తెలియనే తెలియదు, ఉన్నది లేనిది నాకేమరక సార్.
అప్పుడు టోపీకి ఎందుకు దండం పెట్టినావురా?
ఆ టోపీ మాత్రమా చెట్టు మాత్రమా నాకేమరక?
సార్ ఆ టోపీకి దండం పెట్టుడు వల్ల నేను నమ్మి పైసలు ఇచ్చిన సార్.
ఏ సులేమన్, బుకాయించకు నువ్వు. టోపీ నెత్తి మీద ఉన్నది తెలియదు, లేనిది తెలియదు. టోపీకి 100 సార్లు దండ పెట్టావు, నమ్మి పైసలు ఇచ్చిండు. గవని లెక్కలు గలవై నువ్వు ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేసిందే కావాలి.
నేను ఎందుకు ఇస్తా పైసలు? ఆ రోజు టోపీ ఎందుకు తీసుకున్నాడు?
నీ టోపీ పాడుగాను, నీ దిక్కు వల్ల టోపీ, నీ టోపీ తినాలి కాను.
అరే సులేమన్, నువ్వు బాగా చేస్తానురా. నీ టోపీ నువ్వు తీసుకో, ఆయన పైసలు ఆయనకు పడేయ్.
ఏంది ఇవాళ నా టోపీ దిక్కుమాలదైందా? ఈ టోపీ నా దగ్గర ఉన్న 3 రోజులల్లా 50,000 ఒకసారి, 6,000 ఒకసారి దొరికినాయి. దీని మాత్రమే సార్.
ఏందిరా నీ దిక్కుల మాహిత్యం? వారం రోజులు పెట్టుకున్న కాదురా ఈ టోపీ, నాకెందుకు దొరుకుతలేవురా?
ఏందిరా ఈ టోపీలోల్లి? ఈ పంచాయతీ ఏందో నాకైతే అర్థమైతే లేదు. అయ్యి సులేమాన్, హుషారు లెక్కలేయకు, నీ టోపీ నువ్వు తీసుకో, పైసలు పడే ఈయనై. ఏమనుకుంటున్నావా?
గట్ల ఎందుకంటారు సారు? 3 రోజులు నా దగ్గర ఉన్నప్పుడు 56,000 నాకు దొరికినాయి. మరి ఆయన దగ్గర వారం రోజులు ఉన్నది. ఆయన ఎన్ని సంపాదించిండు? లక్షలు లక్షలు సంపాదించాలి కదా.
అయితే ఏం చేయమంటావు ఇప్పుడు?
మెత్తగా దానాలే.
నన్ను మెత్తగదంటావా నన్ను? అదే వారం రోజులు నా దగ్గర టోపీ ఉంటే 10 లక్షలు సంపాదిస్తున్నాను. నువ్వు సంపాదించిన పైసలు ఎవరో చెప్పినావు నాకు.
నేనెక్కడ సంపాదించిండ్రా? ఇటు చూడు సార్, ఇది ఎంత అన్యాయం చేస్తాను, నేను మెత్తగా దానాలే.
వారం రోజులు నీ దగ్గర పెట్టుకున్న టోపీ నువ్వే నాకు ఇవ్వాలి పైసలు. నీకెక్కడి బాకీ? నేను ఇయ్యపో, ఎవరో చెప్పుకుంటే చెప్పుకోపో.
ఓరి వారి ఆగురా, ఎటు పోతానవురా?
ఓ సారు ఏమనుకోకరి, ఆయన దగ్గరనే బొచ్చడి పైసలు ఉన్నాయి, నేను చెట్టు కాడికి పోతున్నా.
ఓరి వారి, ఏ షర్ట్ కాడికి రా నాకు చెప్పవారా?
మళ్ళీ టోపీ పట్టుకొని వస్తా, అన్న ఉండు.
అరే అది ఏ షర్టు నాకు చెప్పురా, నీ దండం పెడతా. అరే నీ దండం పెడతా, అది ఏ షర్టో చెప్పురా.
నేను చెప్పాను, నేను టోపీ పట్టుకొని వచ్చినాక చెప్తా.